హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మా మంచి కోరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంగ్లీష్ ఎట్లాగో రాదు, తెలుగులో చెప్తున్నా. నా మంచి కోరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మేము ఒక మంచి పని చేసామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. సో లైక్ ఒక స్థలం కొనుక్కున్నామంటే, ఒక వస్తువు కొనుక్కున్నామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఎస్, అలా హ్యాపీగా ఫీల్ అవ్వాలని మేము ఈరోజు ఒక మంచి ఇంటి స్థలాన్ని కొనడానికి వచ్చాం కాబట్టి ఆ విషయాన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాము. సో ఈరోజు ఉమా, నేను అందరం కూడా ఒక రూపాయి సంపాదించుకొని బాగున్నాము అంటే because of మా యూట్యూబ్ చూస్తున్న సబ్స్క్రైబర్స్. సో వాళ్ళందరికీ చెప్పుకోవడంలో నాకు చాలా హ్యాపీనెస్ ఉందన్నమాట. ఈరోజు అంత బాగున్నామంటే వాళ్ళ వల్లనే. సో అండ్ ఇంకోటి వచ్చేసి కొంచెం ముందుకు వస్తాం, పర్లేదా మధురెడ్డి? వీడియో తీసేది మధుగాడేనండి, వాడు కూడా ఉన్నాడు, మళ్ళీ లేరు అనుకోకండి. అండ్ తిను వచ్చేసి మా సిస్టర్ అనమాట. సో మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్. సో ఇక్కడ ఇప్పుడు ఎందుకు పరిచయం చేస్తున్నానంటే, నేను మధు ఇల్లు మంచి ఇండివిజువల్ హౌస్ కట్టించుకోవాలి, స్థలం తీసుకోవాలన్న విషయం మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. సో మేము హైదరాబాద్లో చూద్దామని వెళ్ళాము కాబట్టి హైదరాబాద్లో ఒక మంచి స్థలం కొనాలంటే ఎన్నో భయాలు ఉంటాయి. సో ఏ పేపర్లు ఎలాంటియో ఏంటో
నిజమా ఫేకా?
ఎన్ని ఉంటాయంటే అన్ని ఉంటాయి. Not only Hyderabad, దాదాపు చాలా చోట్ల. సో కానీ రియల్ ఎస్టేట్ మాత్రాన మనం ఒక ఇల్లు అనే స్థలం అనేది ఒక నమ్మకంతో డబ్బులు కూడా పెట్టుకొని, రూపాయి రూపాయి కూడా పెట్టుకొని మనం కొంటాం. సో అలాంటప్పుడు అది జెన్యూన్ అయి ఉంటే మాత్రాన మనకి ఏ టెన్షన్ లేదు, లేకపోతే తర్వాత అంత తలనొప్పులు ఎందుకు. సో అందులో మా చెల్లె వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తున్నారని నాకు తెలిసింది, కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్నారు. సో నేను సడన్గా గుర్తొచ్చి అడిగాను అనమాట, అవునమ్మా మీరు చేస్తున్నారు కదా అప్పుడు అంటే, అవునన్నయ్య అన్నది. అప్పుడు నేను అమ్మటే అబ్బా హ్యాపీ అనిపించింది. సో ఈరోజు ఖమ్మంలో మధు నేను కలిసి ఒక స్థలం తీసుకుందాము ఖమ్మంలో అనుకున్నాము. ఎందుకంటే ఫ్యూచర్
ఫస్ట్ మనం హైదరాబాద్ ఇల్లు తీసుకోవాలంటే ఎక్కువ మనకి మనం ఎఫెక్ట్ చేయలేము, అంతంత మనం అనుకున్న ఏరియాలో ఎఫెక్ట్ చేయలేము.
అవును, <laughs>
కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ ధరలో మంచి వాల్యూ ఉన్న ప్లేస్లో తీసుకుంటే మనకి ఆ ఫ్లాట్స్ తీసుకొని ఒక 2-3 తర్వాత సేల్ చేసుకోవడానికైనా మనం కట్టుకోవడానికైనా, అంటే సేఫ్టీగా ఉన్న దగ్గర తీసుకొని తర్వాత వాటిని అమ్ముకొని హైదరాబాద్లో కొనుక్కోవచ్చు, లేదంటే నచ్చితే మనకి ఇక్కడే ఉంచుకోవచ్చు.
ఎస్,
దానికోసం అనేసి మా వాళ్ళ దగ్గరే మేము ఫ్లాట్ తీసుకుందామని వచ్చాము. అదే మీకు షేర్ చేస్తున్నాం, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇక్కడ వరకు వచ్చాము.
అయితే అవును,
దీనివల్ల మీకు కూడా ఏదైనా యూజ్ ఉంటుందనేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాం అన్నమాట.
అయితే నేను బ్రదర్ని వీళ్ళని అడిగాను అనమాట, మాకు కూడా సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారండి, ఒక మాట చెప్పి చూడండి, మీ ద్వారా ఒక మంచి స్థలం వాళ్ళు కొనుక్కుంటే మాకు కూడా హ్యాపీ అంటే, యాక్చువల్గా మీడియాలోకి వద్దులేండి, మీడియాలోకి రావద్దు, వద్దు సార్ అని అన్నారు. లేదండి ఏమో ఉంది, తప్పు కాదు కదా, ఎవరెవరో వస్తున్నారు, జెన్యున్గా ఉండేవాళ్ళు, మీరు రాకపోతే ఎలాగా, నేను బలవంతంగా పెడితే తను ఈరోజు వచ్చారనమాట. And thank you so much.
Thank you అండి, thank you.
సో ఇప్పుడు మైక్ ఒకసారి. మేము వచ్చేసి ఇప్పుడు ఖమ్మంలో శ్రీ సిటీ 2లో ఉన్నామండి. ఇక్కడ 4th facing దగ్గర చేశారనమాట ఫ్లాట్స్. మొన్న అనుకున్నామో లేదో టకటక అయిపోతూనే ఉన్నాయి. మొన్న 100 దాకా ఉన్నాయి అన్నారు, ఇప్పుడు 50 దాకా 40 దాకా అయిపోయాయి. ఇవాళ ఎట్లయినా సరే తీసుకోవాలని చెప్పేసి ఆలోచనతో ఇక్కడికి వచ్చాము. సో చూస్తాము, ఇంకా 2-3 ప్లేసెస్ చూస్తాము. వీళ్ళకి ఏంటంటే సో ఇండియా మొత్తంలో మీకు ఎక్కడ కావాలన్నా సరే ఒక జెన్యూనిటీతో ఒక స్థలాన్ని అయితే మీకు చక్కగా ఇస్తారనమాట. తను మాటలోనే విందాం ఒకసారి. ఒకసారి చెప్పండి మీరు మీ గురించి. నాకు తెలుసు, మా వాళ్ళకి కూడా చెప్తే బాగుంటుంది.
హాయ్ అండి ఎవ్రీవన్. చందు గారు అంటేనే ఒక బ్రాండ్.
<laughs>
మీకు అందరికీ జెన్యున్ గానే అన్ని పరిచయం చేస్తారు. అది వంట కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా. సో ఇక్కడ మేము వచ్చి అంటే మేము ఇన్వైట్ చేయగానే వచ్చినందుకు very much thank you.
Okay.
ఇంకోటి ఇది వచ్చేసేసి శ్రీ సిటీ 2 ఫేజ్ 4 లో ఉన్నారండి మనం ఇప్పుడు. ఇది వచ్చేసేసి మనకి DTCP with RERA approved venture, చాలా జెన్యున్ గా లీగల్ గా ఉంది వెంచర్. ఇంకోటి వచ్చేసేసి మనకి ఇప్పుడు లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ అంటే మేము 5 డేస్ అవుతుంది ఇక్కడ మన ఫేజ్ 4 లాంచ్ చేసి, దాంట్లో 46 ప్లాట్స్ ఆల్ కంప్లీటెడ్ అనమాట. సో దాంట్లో మేము కూడా ఒక ప్లాట్ తీసుకున్నాము.
అవును అవును, ఆ కార్నర్ ఫ్లాట్ పక్కనే రాజశేఖర్ గారు కూడా నాకు చెప్పకుండా తీసుకున్నారు.
<laughs>
సార్ ఇది అన్యాయం, మీరు అది నేను తీసుకుందాం అనుకున్నాను సార్, మీరు ఎప్పుడు వచ్చారో లట్టుకుని వచ్చి అందుకొని పోయారు. మీతో కూడా మాట్లాడిస్తాను నేను. మన ఖమ్మంలో రాజశేఖర్ గారు అని ఆయన, చెప్పచ్చో చెప్పకూడదు అని చెప్పలే, ఫ్రీ పబ్లిసిటీ ఎందుకు ఇస్తామండి మేము, కోపంగా ఉన్నా నేను ఇప్పుడు. సో మా సార్ అనమాట అండి, నేను వర్క్ చేసా ఆ సార్ దగ్గర, వాళ్ళ స్కూల్లో నేను డాన్స్ టీచర్గా కొన్ని సంవత్సరాలు వర్క్ చేశాను అనమాట. సో ఆ అభిమానం ఆ చదువుతా ఉన్నారు. రాజశేఖర్ గారు కూడా తీసుకున్నారు. క్యారీ అనండి.
అయితే ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, మనకి చాలా అంటే మనకు DTCP approval with RERA అంటేనే రేరా పర్మిషన్ వచ్చింది అంటే దానికి ఇంకా ఎటువంటి లీగల్ ఇష్యూస్ ఉండనట్టు అనమాట. సో ఎస్పెషల్లీ మీరు ఇక్కడ తీసుకోవడం వల్ల ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్ మనకి ఒక 10 ఇయర్స్ పాటు అంటే మీ సొసైటీ మానిటరింగ్ అనేది కూడా ఫ్రీగా ఇస్తున్నాం.
ఓ
సో ఇంకోటి మన ఇంట్లో డాక్యుమెంట్ ఎంత సేఫ్ ఉంటే ఇక్కడ ల్యాండ్ అంత సేఫ్గా అంటే మేము చూసుకుంటాం అనమాట. సో ఇంకోటి ఇక్కడ కొద్దిగా అంటే ఆఫర్ నడుస్తుంది రేపు, ఈ రోజు రేపు మాత్రమే. అంటే మండే నుంచి మళ్ళీ 1000 రూపీస్ దీంట్లో పర్ స్క్వేర్ యార్డ్ పెరుగుతుంది.
ఓ
సో ఎవరైతే ఇప్పుడు మనకి అంటే మీలాగా తొందరగా వచ్చి ఓకే చూసి నచ్చితే తీసుకునే వాళ్ళకి ఏంటంటే మంచి ప్లాట్లు మంచి ఫేసింగ్లో నెక్స్ట్ వచ్చేసేసి ఈ ప్రైస్లో దొరుకుతుంది అనమాట.
<laughs> అవును అవును,
సో మీ ద్వారా నేను మీ అంటే ఛానల్కు ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఏదైనా రియల్ ఎస్టేట్లో ఒకటి ఉంటుందండి, don't wait and buy, buy and wait.
ఇవ్వాలి ఇవ్వాలి. <laughs>
అంటే కొని వెయిట్ చేయాలి తప్ప రేట్లు పెరిగిన తర్వాత వచ్చి అదే రేటుకి కావాలంటే దొరకదు.
బయట ఎస్ దొరకదు. అవును
ఇంకోటి ఎంత తొందరగా అంటే మనము ఇప్పుడు భూమి అనేది బంగారం కన్నా గొప్పది.
అవునవును అవును సార్.
ఈరోజు ఒక బంగారం షాప్కి పోయి ఆ మోడల్లో మళ్ళీ కావాలంటే మీరు ఆ మోడల్ తీసుకొని మళ్ళీ నాకు 1 ఇయర్ తర్వాత కావాలంటే ఆ డిజైన్ దొరుకుతుంది. కానీ ల్యాండ్ అనేది ఈరోజు చూసి నేను 1 ఇయర్ తర్వాత వచ్చి నాకు అదే దాంట్లో అదే ప్లాట్ కావాలి ఈ రేట్ కావాలంటే మాత్రం యా ఈ రేట్.
సూపర్ సూపర్. దగ్గరికి వచ్చే మంచి వాల్యుబుల్ పాయింట్స్ ఒక్కటి బ్రదర్ని ఫోకస్ చేయండి. దగ్గర రా, ఇంకా దగ్గర టైట్ చేసుకో. చాలా మంచి ఇంపార్టెంట్ మాట మాట్లాడుతున్నారు.
సో అంటే ఇప్పుడు భూమి మీద ఏదైనా అతి వాల్యుబుల్ ఏదైనా ఉందంటే అది ల్యాండ్ అండి. అంటే గోల్డ్ కన్నా ల్యాండ్కే ఎక్కువ వాల్యూ.
అవునవును.
ఇంకోటి, ఈ రోజు కనుక మనము ఇప్పుడు మనం ఉన్న Sri City 2 very near to new collectorate office.
అవును, కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో ఉంది.
ఇంకోటి వైరా, చాలా వైరా రోడ్లో ఉంది.
కలెక్టర్ ఆఫీస్ చాలా దగ్గరలో ఉంది. అవును,
ఇంకోటి ఖమ్మం వాస్తవ్యులకి, ఇంకోటి ఖమ్మంలో చుట్టుపక్కల వాళ్ళకి వైరా రోడ్ గురించి నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు.
చేయక్కర్లేదు.
ఈ రోజు ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, ఇంకోటి ఏదైతే మనకి హైదరాబాద్ టు వైరా ఏదైతే మనకి ఇప్పుడు రోడ్డు ఉందో అది కూడా ఎక్స్పాన్షన్లో మొత్తం వస్తుంది.
స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్, ఎస్ వస్తుంది.
ఇంకోటి అవునండి, అవును, కోదాడ నుంచి మనకి కనెక్ట్ అవుతూ అంటే హైవే వెళ్తుంది.
దీని వెనకాల కూడా వస్తున్నట్టుంది కదా హైవే రోడ్. ఓకే.
సో వైరా అంటేనే ఇప్పుడు చాలా హాట్ కేక్ అనమాట. హైదరాబాద్కి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఎలానో ఖమ్మం వాళ్ళకి వైరా రోడ్ అలా. సో ఇంకోటి మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ మీకు చూపించడం అనేది నాకు కొత్త ఏమో కానీ మీకైతే కొత్త కాదు ఖమ్మం.
అవును. <laughs> ఎస్, నేను అదే అనుకున్నా, ఇన్ని రోజులు ఇటే తిరుగుతున్నా, నాకు దీంట్లోకి వెళ్ళలేదు.
అయితే ఇంకోటి ఈ ప్రాజెక్ట్
శ్రీ సిటీ చూస్తున్నా, మధు వాళ్ళ బాబాయ్ వాళ్ళు శ్రీ సిటీలో ఆల్రెడీ ఉన్నారు. 19 years అయిపోయినట్టుంది దాదాపు వాళ్ళ ఇల్లు సొంత ఇల్లు కట్టుకొని. సో శ్రీ సిటీ అంటే అసలు చాలా నమ్మకం, చాలా వాళ్ళకి తీసుకున్నారు. మధు కూడా అందుకే ఆలోచించాడు. మీరు చెప్పిన వెంటనే అరే చాలా ఆ ప్రాజెక్ట్ మంచిది. అండ్ ఇంకోటి మా సిస్టర్ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి, మీరు కొన్ని సంవత్సరాల నుంచి మీరు ఉన్నారు కాబట్టి మీరు నమ్మకంగా ఇస్తారు. అండ్ హైదరాబాద్లో మీరు చూసానండి ప్రాజెక్టులు ఎంత బాగున్నాయో.
yes
ఖచ్చితంగా నేను అక్కడ ఒకటి తీసుకుంటాను, ఖచ్చితంగా తీసుకుంటాను.
thank you, thank you, thank you.
and అస్సలు మిస్ చేసుకోవద్దండి, నిజంగా చెప్తున్నానుగా. ఇంకో విషయం ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎంత చక్కగా చేసుకుంటారు అండి వర్క్. చాలా అంటే వాళ్ళ వాళ్ళ అంబిషన్ కూడా చెల్లి అంటది, అన్నయ్య నేను ఒక ఇల్లు కొనుక్కోవాలంటే, ఒక స్థలం కొనుక్కోవాలంటే ఎలా ఆలోచిస్తాను, ఒక భార్యగా ఇంట్లో నేను ఎలా ఆలోచిస్తాను, వేరే వాళ్ళు కూడా నా ఎలా ఆలోచిస్తారనే ఐడియా నాకుందన్నయ్య. అందుకే వాళ్ళు నష్టపోకూడదు, రేపు మన వాళ్ళు కొన్న చోట బాగుందని మెచ్చుకుంటే నా పిల్లలకి ఆ పుణ్యం వస్తుందని ఇవన్నీ తను ఓన్ చేసుకుని నాకు చెప్పిందనమాట. అప్పుడు నాకు అది నాకు చాలా బాగా అనిపించింది, నాకు కొంచెం నాకు దగ్గరగా అనిపించింది అనమాట. సో ఇంకా దీని ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఎంత నడుస్తుంది సార్? ఇప్పుడు వస్తే ఎంత ఇస్తారు? ఇవాళ రేపు వస్తే ఎంత ఇస్తారు చెప్పండి?
ఈ రోజు రేపటి వరకు మాత్రమే ఉంది.
ఈ వీడియో ఇవాళ పెడతాను, ఈరోజు సాటర్డే, ఈ రోజే పెడతా చెప్పండి.
ఈ రోజు రేపు వచ్చిన వాళ్ళకి మాత్రం స్పెషల్ ప్రైజెస్ ఉన్నాయండి. అది ఇక్కడికి వస్తేనే చెప్తాం మేము.
ఓహో అవునులేండి.
ఇది కూడా ఆఫర్ అనేది ఎప్పుడైనా షోరూమ్ లోకి వచ్చిన తర్వాత ఇవ్వాలి కదా. ఈ రోజు రేపు వచ్చిన వాళ్ళకి మాత్రం మంచి ఆఫర్ ఇస్తాము.
అంటే జనరల్గా ఎంత ఉన్నాయో తెలియాలి కదా జనరల్గా.
మీ ద్వారా ఎవరు వచ్చినా కూడా మేము ఆ ఆఫర్ అనేది మీకు ఇచ్చేస్తాం.
Thank you. నా పేరు చెప్పగానే ఇవ్వండి, చందు గారు ఉమా అన్న ఇచ్చేసేయండి.
షూర్.
అయితే ఇప్పుడు మీరు జనరల్గా ఈ చుట్టుపక్కల చూస్తే 14,000 నుంచి 15,000 నడుస్తుందండి ఎక్కడ చూసినా. సో ఇప్పుడు కనుక ఎవరైతే వస్తారో మేము రాయల్ కస్టమర్గా వాళ్ళకి మీ తరఫు నుంచి, చందు గారి తరఫు నుంచి, అంటే మీ సిస్టర్ అన్నారు కాబట్టి మీ సిస్టర్ గారి తరఫు నుంచి మంచి ప్రైస్కి ఇప్పిస్తాము.
అవును. <laughs> ఓకే.
ఇంకోటి అంటే తొందరపడి వస్తే లాభం ఏంటి అంటే మంచి ప్లాట్లు మంచి రేట్లో మంచి అంటే వాల్యూస్తో తీసుకోవచ్చు.
ఫేసింగ్స్.
సో మీరు ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ ప్రాజెక్ట్కి వెళ్ళట్లేదు, ఇక్కడ ఎన్ని రోజులు, ఒక 2 రోజులు ఉండండి మా కోసం, ఒక 2 డేస్ ఉండండి అమ్మా.
యా, 2 డేస్ అయితే, 2 డేస్.
ఖచ్చితంగా వస్తారు, ఎవరో ఒకళ్ళు వస్తారు మా కోసం, మా పేరు మా మీద అభిమానంతోనే ఖచ్చితంగా వచ్చే వాళ్ళు ఉంటారు.
ఓకే అండి.
చాలా చాలా బాగున్నాయండి. మీకు నేను వెంచర్ చూపిస్తాను, మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసినా వస్తాయి, కానీ మీరు కూడా చూడండి వచ్చి. శ్రీ సిటీ 2 మన కలెక్టర్ ఆఫీస్ దగ్గరలోనే ఉంది. అండ్ అలాగే వీళ్ళ ఒక పని చేస్తాను, వీళ్ళ దగ్గర వీళ్ళ ఈ చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. వీలైనంత వరకు ఉమా కానీ నేను కానీ మధు కానీ అందరం వెళ్ళి కొన్ని వీడియోస్ తీసుకొని మీకు పెడతాం. ఎవరికైనా ఒకరికి ఉపయోగపడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను డెఫినెట్గా.
Thank you అండి, thank you.
Thank you అండి.
నేనే అది రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నాను. మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు వెంచర్స్ చూసారు, బట్ ప్రాజెక్ట్స్ చూసారు కానీ ఎక్కడ మనం వీడియో
అవును.
అప్పుడు మీరు అడిగినప్పుడు మేము వీడియో
తీయలేదు.
అవును.
వద్దన్నాము.
వీళ్ళు ఏంటంటే అసలు వీడియో ఎందుకులేండి, వీడియో ఎందుకులేండి, మా వాళ్ళకు టీం ఉంటారు, వీళ్ళ టీం ఉంటారు, మా టీం వెళ్తారులేండి అంటే, లేదండి ఒక్కసారి వీడియో పెడదాము, ఎవరెవరియో చూస్తున్నాం కదా, నమ్మకమైన వాళ్ళు చూడకపోతే ఎలాగని నేను రిక్వెస్ట్ చేసి ఇద్దరిని పిలిపించాను అనమాట. చెల్లెకి ఫీవర్ ఉన్న అయినా ముందు కెమెరా ముందు లాక్కొని వచ్చాను నేను. సో అదనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ మనకి ఏంటి డ్రైనేజ్ పరంగా కానీ ఏంటి ఎలా ఉన్నాయి ఫెసిలిటీస్ శ్రీ సిటీ 2లో వాటర్ కానీ?
ఇక్కడ మీకు శ్రీ సిటీ 2 ఫేజ్ 4లో మీకు ఆల్రెడీ అండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయిపోయాయి, వాటర్ లైన్స్ అయిపోయాయి.
ఓకే ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఎలక్ట్రిసిటీ విత్ ఎలక్ట్రికల్ లైన్స్ అయిపోయాయి. నెక్స్ట్ మీకు అంటే పార్క్ ఏరియాస్ కావచ్చు, ల్యాండ్స్కేపింగ్ కావచ్చు, ఈ వర్క్స్ అంతా అయిపోయాయి. ఇంకా ఉన్నది ఒకటే ఒకటి అండి పెండింగ్ వర్క్, అది మనకి బ్లాక్ టాప్ రోడ్. సో అది కూడా మీకు 1 వీక్ 10 డేస్లో, యా వన్ మీరు చూసారు కదా, 1 వీక్ 10 డేస్లో అది కూడా కంప్లీట్ అవుతుంది.
జరుగుతున్నట్టుంది ఇక. చూసా. ఓకే.
అండ్ వన్ మోర్ thing అండి,
ఇంకోటి మీరు మనం ఉన్న ఏదైతే ఫామ్ అంటే మనకి క్లబ్ హౌస్ ఉందో already fully completed club house.
Oh
Already phase 2లో, ఫేజ్ 1లో, ఫేజ్ 3లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ యూటిలైజ్ చేసుకుంటున్నారు.
ఓకే. క్లబ్ హౌస్ అంటే అదేనండి, అంటే జనరల్గా తెలియని వాళ్ళకి చెప్తున్నా, నాకు కూడా ఇంతవరకు తెలిసేది కాదు. మన అకేషన్ వైజ్గా కూడా మనం యూజ్ చేసుకోవడానికి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చిన్న ఫంక్షన్స్, జిమ్ములు ఇవన్నీ ఉంటాయి. చిన్న చిన్న పార్టీస్కి మనం సపరేట్గా ఎక్కడికి వెళ్ళకుండా ఈ ఎవరైతే ఈ దీంట్లో ఉంటారో వాళ్ళంతా యూజ్ చేసుకోవచ్చు స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి. అంతే కదండి, ఇంకేమైనా మిస్టేక్ ఏం లేదు.
ఎస్ సార్, అయితే నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు శ్రీ సిటీ 2 అనేది ఏంటంటే మనది ఇది gated community villa project.
okay.
అంటే ఇప్పుడు మీరు గాంధీ చౌక్లో కానీ అంటే ఖమ్మం లోకల్లో ఉన్న వాళ్ళకి ఇంత గ్రేటెడ్ కమ్యూనిటీ ఫెసిలిటీస్ అయితే లేవు.
లేవు, కార్ పార్కింగ్ సహా.
ఇంకోటి నేను వెళ్ళి చూశాను గాంధీ చౌక్లో, చాలా మంది కాడ పెద్ద పెద్ద అంటే లగ్జరీ కార్లు ఉన్నాయి, కానీ ఇంటి కిందకి వచ్చేసరికి డ్రైనేజ్ కానీ పార్కింగ్ ఇష్యూస్ కానీ చాలా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకి కరెక్ట్ ప్లేస్ ఏంటి అంటే Sri city 2 phase 2 phase 4.
okay. So ఈ శ్రీ సిటీ 2 లో ఈ 4th ప్లేసింగ్లో ప్లాట్ కొంటే ఏమేమి కంప్లీట్ అయిపోయి ఉన్నాయి ఆల్రెడీ ఇప్పుడు?
ఇప్పుడు మనకి ఆల్రెడీ ప్రాజెక్ట్లో అండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, వాటర్ పైప్ లైన్స్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎలక్ట్రిసిటీ వర్క్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ లైన్స్ కూడా తీసేశారు, ఎలక్ట్రిసిటీ లైన్స్ కూడా కంప్లీట్ అయ్యాయి.
కొంచెం దగ్గర.
ఇంకోటి వచ్చేసి మీకు ఏదైతే అంటే పార్క్ ఏరియా ఉందో అది ల్యాండ్స్కేపింగ్ కూడా అయిపోతుంది. ఇంకోటి ఏదైతే క్లబ్ హౌస్ ఉందో క్లబ్ హౌస్ ఆల్మోస్ట్ అంతా completed, there is no nothing అంటే మనకి పెండింగ్ లేదు.
okay.
ఇప్పుడు ఉన్నది అంటే ఒకటే ఒకటి బ్లాక్ టాప్ రోడ్స్, అవి కూడా మనకి ఆల్మోస్ట్ డామర్ రోడ్, బ్లాక్ టాప్ రోడ్ ఇప్పుడు మీకు విత్ ఇన్ అంటే 1 వీక్ 10 డేస్లో అవి కూడా కంప్లీట్ అవుతుంది.
ఓకే. డాంబర్ రోడ్లు అండి. చూసాను నేను, ఇందాక చూసాను నేను.
సో అది కంప్లీట్ అయిన తర్వాత ఏమవుతుంది అంటే రేట్ పెరుగుతుంది.
ప్లాట్లు.
2 డేస్లో వచ్చేయండి ప్లీజ్. బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలిసిన విషయం, లోను స్థలం మీద కూడా లోన్ ఇస్తున్నారని విన్నాను నేను.
అంటే ఇప్పుడు మీకు ఇక్కడ 3 బ్యాంక్స్ లోన్స్ ఇస్తున్నాయండి.
ఓకే.
ఐసిఐసిఐ బ్యాంకు, నెక్స్ట్ వచ్చేసి yes bank, IDBI bank. So ఇంకో 2-3 బ్యాంకులు యాడ్ అవబోతున్నాయి.
okay.
సో ఎవరికైతే వాళ్ళ సిబిల్ ప్రొఫైల్ బాగుండి ఎంప్లాయీస్ కూడా ఉంటే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చూసుకొని లోన్ ఫెసిలిటీ తీసుకోవచ్చు. సో ఇది ఎలా ఉంటుందంటే మనకి ఫర్దర్గా అంటే మనం వాళ్ళు తీసుకున్న తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్కి వెళ్తా అంటే కూడా హౌస్ లోన్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. సో అలా.
అద్భుతమైన అవకాశం అండి. ఎందుకంటే స్థలం కొనాలి అంటే ఒకేసారి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 16 లక్షలు 20 లక్షలు అయిందనుకోండి, 30 లక్షలు అయిందనుకోండి, నేను కొనలేను, అన్ని లక్షలు నా దగ్గర లేవు, ఎలాగా ఒక 5 లక్షలే ఉన్నాయా? మీరు బ్యాంకింగ్లో స్కోరింగ్ బాగుంటే అంటే ఎస్ మీకు ట్రాన్సాక్షన్ బాగుండి సిబిల్ స్కోర్స్ బాగుంటే మీకు చెప్తారు, మీకైతే ఇంత ఇంత ఇవ్వగలుగుతామండి, ఇంత పర్సంటేజ్ మేము ఇవ్వగలమని వాళ్ళు చెప్తారు.
ఎస్
దాన్ని మిగిలింది మీరు కట్టుకొని మంచిగా చక్కగా ఒక స్థలం తీసుకోండి. నా మాట వినండి, ఎందుకంటే దొరకట్లేదండి బాబు. ఇవాళ చూస్తే నేను మొన్న అక్కడ మొన్నగాక నిన్న చూసినవి అయిపోతున్నాయి, ఇవాళ పోతే అయిపోతున్నాయి, హాట్ కేక్ లాగా అయిపోతున్నాయి.
ఎస్ ఎస్.
దయచేసి మీరు కూడా ఒకసారి అయితే శ్రీ సిటీ 2కి రండి. నీ అడ్రస్ లొకేషన్ అంతా పెడతాను. ఫేజ్ 2లో ఉందన్నమాట. మీ అదే ఫేజ్ 4లో మీ నెంబర్ ఇవ్వండి ఒకటి.
నా పేరు వేణునాథ్ అండి. మా టీం వచ్చేసి టీం మహర్షికి నేను ఫౌండర్ని. సో మా మిస్సెస్ గారు రేణుక. సో
వాయిస్ పోయింది, వాయిస్ రావట్లేదు, జ్వరం పాపం. రానన్నయ్య అన్నా కానీ ఒకసారి రామ్మా అని చెప్పేసి అన్నాను. ఏమన్నా మాట్లాడతావమ్మా?
సో మేమిద్దరం ఇక్కడ గత అంటే మేము మా real estate experience 10 years and we are working as a marketing directors.
Yes, ఒక పెద్ద కంపెనీలో మార్కెటింగ్గా చేస్తూ అలాగే ఇద్దరు ఒకే దగ్గర చేస్తూ కలిసికట్టుగా వెళ్తూ ఇలాంటి మంచి మంచి పనులు చాలా చేస్తున్నారు వీళ్ళు.
So మీరు డైరెక్టర్స్గా వర్క్ చేస్తున్నామంటే yes yes
ఇంకా వీళ్ళ గురించి సపరేట్గా ఒక ఛానల్ కూడా నేను అప్పుడప్పుడు ఒక ఛానల్ చూసాను. అదే మొహమాటం కొద్ది కెమెరా కొద్ది రావట్లేదు అనమాట వీళ్ళు. నేను మళ్ళీ రండి అని చెప్పాను. సో ఒక ఛానల్ క్రియేట్ చేయండి బ్రదర్.
yes sir.
ఏం చేస్తారంటే మీరు, ఎందుకంటే నేను చెప్పేది నమ్మకం అనేది జెన్యూనిటీ కావాలి కదా, ఒక ఛానల్ క్రియేట్ చేసుకోండి. ప్రతి మీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా దాంట్లో పెడుతూ ఉండండి. అప్పుడు ఏంటంటే ఒకే దగ్గర వెతుక్కునే అవకాశం చాలా మందికి ఉంటుంది.
Okay,
so కొంచెం ఆ పని చేయండి. ఆ పని చేస్తే మాకు ఇస్తే మేము ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతాం.
డెఫినెట్లీ అండి. అంటే మేము ఒక కొత్త న్యూ ఛానలే అనుకుంటున్నాము. సో ఆ ఛానల్కి అంటే మీకు చెప్తాము. మీరు ఇంకా దానికి మాకు వెరీ మచ్ హ్యాపీ, మీరు మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో అది ఛానల్ గురించి కూడా మీకు నేను అప్డేట్ చేస్తాను.
చేయండి. మీరు ఏదైనా పేరు ఆలోచించండి, అన్ని చేసుకోండి.
Okay
నాకు ఆ ఛానల్ పంపించండి, మీ number ఇవ్వండి, కింద డిస్క్రిప్షన్ ఇస్తాను.
okay okay,
కానీ మా చందు అన్న వాళ్ళ వీడియో, మా అమ్మ వాళ్ళ వీడియో చూసి వచ్చామంటే మాత్రం డిస్కౌంట్ ఇవ్వండి, అంతే.
definitely definitely.
డెఫినెట్గా అన్నయ్య.
ఇంకోటి ఏంటంటే మెయిన్ కొత్తగా కొనే వాళ్ళకి ఎవరైనా ఉంటే కనుక ఆల్రెడీ కొన్న వాళ్ళ వీడియోస్ తీసి దాంట్లో పెడితే ఒక ధైర్యం వస్తుంది కొనే వాళ్ళకి.
అవును అవును అవును.
Yeah.
సో అది కూడా మీకు అది ముందు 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 జరుగుతుంది ఖచ్చితంగా.
అట్లా.
వీళ్ళని మీట్ అవుతే మాత్రాన మీకు ఆ జెన్యూనిటీ ఏంటి అంటే తెలుస్తుందండి.
నా మాటలని కాదు, ఎందుకంటే డబ్బులు మీవి, నావి కాదు. మాటలే ఉంది చందు చెప్తాడు అనుకోవచ్చు కొంతమంది. ఒకసారి మీరు రండి, మీ జేబులో ఉన్న డబ్బులు మీ జేబులోంచి మీరే తీసి ఇవ్వాలి, అది మీ నమ్మకంతో. ఓకేనా అండి? సో చెప్పడం వరకు నా బాధ్యత అన్నమాట. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో ఒకసారి అయితే మీకు లాస్ట్లో వీళ్ళు తీసుకున్న స్థలం ఏంటి, ఇక్కడ ఎలా ఉంది ఏంటి ఒక వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి.
ఫేజ్ 4లో ఏమేమి ఉన్నాయి మనకి క్లబ్
ఓకేనా?
యా,
హౌస్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ.
మరి మళ్ళీ కొన్ని వీళ్ళకి సంబంధించిన వీడియోస్ నేను ఖచ్చితంగా మళ్ళీ నా ఛానల్లో, దీవెన ఛానల్లో, యోధా ఛానల్లో, మా ఛానల్లో ఖచ్చితంగా ఏదో ఒకటి వీళ్ళని పీడించైనా సరే తీసుకొచ్చుకుంటా, వీడియోస్ పెడుతూ ఉంటాను, అప్డేట్స్ చూసేయండి. ఇంతకాలం పనికో మా వ్లాగులు తీస్తే మాకే ఉపయోగం అన్నారుగా, ఇది ఉపయోగపడే వీడియోనే, దయచేసి చూడండి. Okay, thank you so much. Thank you.
అందరికీ వెరీ మచ్ thank you అండి, మీరు ఇక్కడ దాకా రావడం. ఇంకోటి అంటే మీ సపోర్టు, especially మా మిస్సెస్ని అంటే ఒక సిస్టర్ లాగా ఓన్ చేసుకొని
Okay, yeah, అదే మా అమ్మ వాళ్ళు, మా అమ్మ పుట్టిన ఊరు, మరి అక్కడే, మరి మాకు ఉంటుంది ఆ బంధం ఉంటుంది.
చందు గారికి, మధు గారికి అండ్ మేడం వాళ్ళందరికీ thank you. ఇంకోటి ఒక మాటలో చెప్పాలంటే మాత్రం ఏంటండి, ఛానల్కి ఎంత జెన్యూనిటీ ఉందో మా ప్రాజెక్ట్స్కి అంత జెన్యూనిటీ ఉంది. మీరు ధైర్యంగా రావచ్చు, ధైర్యంగా కనెక్ట్ అవ్వచ్చు.
ఎస్, అవును.
ఇంకోటి మీరు ఇచ్చిన సజెషన్ ఏదైతే ఉందో కస్టమర్స్తో వీడియో అన్నారు కదా, ఇందాక మీరు ఏదైతే రాజశేఖర్ గారి గురించి మాట్లాడారో, వీలైతే మనం రాజశేఖర్ గారిది కూడా వీడియో మీకు తీసుకుందాం.
తీసుకుందాం.
ఓకేనా?
ఇంకో జెన్యునిటీ అంటే గుర్తొచ్చింది, లోన్స్ ఇస్తున్నారు అంటేనే అది ఎంత పక్కానో అర్థం చేసుకోండి.
ఎస్ ఎస్
బ్యాంక్ అంత నమ్మదు ఎంత.
ఇప్పుడు బ్యాంకు లోన్ ఇస్తుంది అంటేనే అది ఒరిజినల్ అని అర్థం.
అవును, ఎస్,
ఓకే, దాంట్లో ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇలానే మీరు ముందు ముందు ఇంకా మంచి మంచి తక్కువ రేట్లో ఉన్నవి ఎక్కువ అందరి దృష్టిలో పెట్టుకొని మీరు చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
100% 100%.
డెఫినెట్గా
అయితే
మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇలాంటి వీడియో ఒకటి హైదరాబాద్లో కూడా మీరు
డెఫినెట్గా.
తప్పకుండా డెఫినెట్గా తీస్తా, డెఫినెట్గా తీస్తా.
చూసిన ప్రాజెక్ట్ని మళ్ళీ మనం అంటే ఇప్పుడు మీ ఛానల్ త్రూ చాలా మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
అవును అవును,
నేను కూడా మీ ఛానల్ త్రూ చాలా మంది నేను అప్రోచ్ అయిన వాళ్ళు అవుతారు.
ఎస్ ఎస్, తప్పకుండా చేద్దాము.
Thank you, thank you అండి.
ఈ 2 days ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా రండి.
Thank you.
2 days మాత్రం మీరు ఖచ్చితంగా వచ్చి విజిట్ చేసి వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. మీరు చూడండి, మీరు కనుక స్థలం కొనాలనుకోండి మేమందరం వచ్చి కంగ్రాట్స్ చెప్తాం. నేను, మధు, మేమందరం వచ్చి కంగ్రాట్స్ చేసి చెప్తాం మేము మనస్ఫూర్తిగా.
ఇది ఇంకో పెద్ద ఆఫర్, ఇది బిగ్ ఆఫర్ అనమాట.
అంటే నాకు నచ్చింది బాగా, ఇది చాలా బాగా నచ్చింది అనమాట.
Yes yes okay,
so అందుకని చెప్పేసి అన్న, ఎందుకని ఇంత మంచి ఫెసిలిటీస్, ఇంత మంచి ప్లేస్ లో, ఇంత మెయిన్ సెంటర్ లో, ఈ బడ్జెట్ లో మంచి లోన్ ఇస్తూ ఇంకేం కావాలి చెప్పండి, బోల్డ్ అన్ని.
yes, main road. Yes yes
సో ఒకవేళ మీరు మేము ఖమ్మం దగ్గరలో లేమన్నయ్యా, మేము ఉన్న చోట్ల ఉన్నాయా అనే వాళ్ళు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
yes,
నేను అక్కడికి వెళ్ళి ఒకసారి వీడియో తీసి పెడతాను, ఏముంది.
yeah, thank you అండి, thank you, thank you, thank you.
ఓకేనా? Thank you so much. Thank you అండి, all the best.
Location కానీ Mobile number.
అన్ని షేర్ చేస్తాం, డిస్క్రిప్షన్ పెడతాం. Next ఒకసారి లాస్ట్లో యాడ్ చేద్దాం, ఇదంతా చూపించుకుంటే ఒకసారి యాడ్ చేస్తాం.
Yes,
okay, ఓకేనా తల్లి,
Okay.
thank <laughs> you, thank
హ్యాపీయా? <laughs> Okay, thank you. ఇంకా పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఈ స్విమ్మింగ్ పూల్లోనే ఉంటాడండి వీడు, ఎందుకంటే వీడికి ఈత రాదు కాబట్టి.
ఈత రాదు నీకు వచ్చిగా.
నాకు ఈత వచ్చు కాబట్టి నో ప్రాబ్లం, కొద్దిసేపు కొట్టి వచ్చేస్తా. వీడికి ఈత రాదు, తోసేసినా కష్టం.
నేర్చుకుంటా నేను, మా దీవెన బాబు దీవెన
అసలు దీనికోసమే తీసుకోవచ్చండి, అసలు దీనికోసమే నీకు ఫ్లాట్ తీసుకోవచ్చు హ్యాపీగా. నాకైతే బాగా నచ్చింది. యోధా, దీవెన, అనను వీళ్ళైతే దీంట్లోంచి రాను కూడా రారు, అన్డౌటెడ్లీ రారు.
కిడ్స్కి అక్కడ ఉంది. మా దీవెన దాంట్లో కొట్టడు, వాడు దీంట్లో కావాలంటాడు.
<laughs> ఇది ఎంత బాగుందండి క్లబ్ హౌస్ అదంతా కూడా. మీకు ఆ ప్లేసెస్ కూడా చూపిస్తాను, స్థలం కూడా చూపిస్తాను రండి.
చూపిద్దాం.
ఓకే, ఇదిగోండి ఇక్కడ నాకు అన్యాయం జరిగింది. మా రాజశేఖర్ గారు తీసుకున్న ఫ్లాట్ అన్నమాట. మీకు చూపిస్తా. మా కెమెరా ఎక్కడో ఉంది, అవో ఉమాకి ఇచ్చామండి కెమెరా. చూడండి ఎంత చిన్నగా నడుచుకుంటూ వస్తుందో. అబ్బా షేక్ అవ్వద్దు అబ్బా, నువ్వు మ్యాటర్ షేక్ అవ్వకుండా చేయవే. దా. సో ఇక్కడ ఇంకేంటంటే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా కలిశారండి.
శ్రీ సిటీ 2కి ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైందండి.
అవును, ఫ్లోటింగ్ ఎక్కువైంది.
లాస్ట్ ఒక 5 డేస్ నుంచి చాలా మంది.
ఇప్పుడు మీరు తీసుకుంది ఇది కదా, 9th flat.
ఈ ప్లాట్ 9th. ఇప్పుడు ఇందాక మీకు చెప్పా కదా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని, ఇప్పుడు ఆ బ్లాక్ కలర్ది అది కనిపిస్తుంది కదా హోల్ మీకు, అది అక్కడ నుంచి మొదలు పెడితే ఇదంతా బ్లాక్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి electricity poles with electrical lines అయిపోయింది, వాటర్ది అయిపోయింది. మీకు ఇంకా ఉంది అంటే పెండింగ్ మనకు ఓన్లీ బ్లాక్ టాప్ రోడ్ ఒకటి పెండింగ్.
ఓకే, ఒకసారి దగ్గరికి రామ్మా, ఇంకా ఇక్కడ దగ్గరికి రా, మళ్ళీ ఒకసారి చెప్తారు.
సో ఇంకోటి <laughs>
మళ్ళీ ఆ వెనక తిరిగి ఉన్న మ్యాటర్ వచ్చిందో రాలేదో మళ్ళీ ఒకసారి చెప్తాం మేము. ఇది వచ్చేసి చెప్పండి sir.
Under ground drainage అండి, drainage system అయిపోయింది.
under ground drainage system అయిపోయింది. అండ్ అలాగే
నెక్స్ట్ వచ్చేసి electrical poles and electrical lines అయిపోయింది.
ఓకే, నాకు ఇంకో పాయింట్ ఏంటంటే రోడ్డుకి ఎత్తులో ఉంది, ఇది డౌన్లో ఉంది కదా. నాకు రోడ్డు ఎత్తిపోసారా, డౌన్ అయిందా?
అది యాక్చువల్గా నేను జనరల్గా కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇందాక మధు గారితో మేము జస్ట్ మాట్లాడుతున్నాం, ఇది మధు గారు చెప్తేనే బాగుంటుంది, మీరు మధు గారితో.
లేదు, ఎక్కడ ప్లాట్స్ అయినా సరే, నువ్వు ఎక్కడ వెంచర్లు అయినా సరే ఇట్లనే ఉంటాయి, డౌన్కే ఉంటాయి.
ఓకే,
దాని తర్వాత వాళ్ళంతా పుట్టింగ్స్ తీసుకొని దీన్ని మట్టి పోసేసి మంచి స్టాండర్డ్గా కట్టుకుంటారు అనమాట.
వీడు స్టాండర్డ్గా ఉన్నాడు.
మా వెంచర్లో కూడా ఇప్పుడు అదే చేస్తున్నారు.
అవును, అలా కాదురా, కామన్ పీపుల్కి ఏంటంటే ఒక ఆలోచన ఎందుకు ఉందని ఒక డౌట్ రావచ్చు కదా, నాలాంటి వాడు ఉంటారు కదా చాలా మంది.
నీ పక్కనే ఉన్న రోజు చూస్తున్నా కాబట్టి తెలుసు.
అయితే ఇంకోటి కూడా ఏంటంటే అండి, ఇప్పుడు ఇందాక మీకు చెప్పా కదా ఇది విల్లా ప్రాజెక్ట్ అని.
లేదు, ఎక్కడైనా అదే ఉంటాయి.
ఇప్పుడు హైదరాబాద్లో విల్లా ప్రాజెక్ట్స్ అంటే ఎలా ఉంటాయంటే సెల్లార్ పార్కింగ్.
అవును.
సో సెల్లార్ పార్కింగ్ మించి వాళ్ళు అంటే ఇల్లు కట్టుకోవడం మొదలు పెడతారు. అంటే మనకి అంటే వాళ్ళు అంటే విల్లా ఎట్లా ఉంటుంది, ఇంకా పైకి వెళ్తుంది, వాళ్ళు ఇంట్లోకి వస్తే పార్కింగ్ కనిపించదు, కార్లు కనిపించవు, అంతా అండర్ గ్రౌండ్ ఉంటుంది.
ఓకే
సో అలా మనం ఆ కాన్సెప్ట్లో కూడా వదిలేసాం.
ఓకే.
కట్టుకునే వాళ్ళు
సో
ఎవరిష్టం వాళ్ళది.
కట్టుకుంటారు, లేదు.
ఇది వచ్చేసి 200 ఎన్ని వందల గజాలు ఫ్లాట్స్ ఇప్పుడు?
మాది తీసుకు 219 అండి మాది.
9.
మా పక్క చిన్నవి కూడా ఉన్నాయి 214.
ఇప్పుడు ఎంత ఏవి అవైలబుల్గా ఉన్నాయి? ఎంతగా ఎన్ని గజాలు
మనకి ఇప్పుడు 220 నుంచి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 220, 225 నుంచి అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్గా ఉన్నాయి?
ఇందాక మీరు చూసారు కదా అన్న, మీరు తీసుకుందాం అనుకున్నది అవి.
ఓకే అండి.
ఇవి మీ ఎక్కడైనా అంతే.
సో ఇగో ఇంకా మళ్ళీ మొత్తం చెప్తే మీరు ప్రమోషన్ అనుకుంటారేమండి, ప్రమోషన్ కాదు, ఇక చాలండి.
మా ప్లాట్ అంటే ఇప్పుడు ఖమ్మం ప్రాజెక్ట్స్ మాత్రమే.
మీరు ఒక నిమిషం సార్ మాట్లాడుకుందాం. సో ఇంకా చాలా ఫ్లాట్స్ ఉన్నాయి, మీకు నేను చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇవి ఇలాంటివి చాలా అక్కడ కొన్ని ఉన్నాయి, ఒక 40 30 ఉన్నట్టున్నాయి. త్వరపడండి, తొందరగా వచ్చేసేయండి. మొన్నటికి నిన్నటికి హాట్ కేక్ లాగా వెళ్ళిపోతున్నాయి. దయచేసి మీ శ్రీ సిటీ 2 ఫేజ్ 4లో మనం ఉన్నాము, త్వరగా వచ్చేసేయండి. అది వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరూ కెమెరాలో బంధించడం కాబట్టి బంధించట్లేదు మేము. ఓకేనా? Thank you so much, bye అండి.
బాయ్ అండి, bye. Thank you అండి, thank you.
Thank you, thank you, thank you, thank you, thank you. మేము ఇంకా అటు చూసి వస్తాం, ఇంకా చాలా మీరు ఎక్కువసేపు చూడండి, నాకు తెలుసు స్కిప్ చేస్తారు. బాయ్.
<laughs>
తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. డిస్క్రిప్షన్లో నెంబర్లోనే చెక్ చేసి కాల్ చేయండి.